ఇస్కాన్కి సంబంధించిన ఒక వీడియో నేను రీసెంట్గా చేసిన, అదే దాంట్లో ఆర్యా భౌమిక్ అండ్ rahul ananda అనేసి ఒక మ్యూజిషియన్ గురించి మాట్లాడతాను అని చెప్పాను. సో ఇదేంటంటే ఒక సెక్యులర్ లాజిక్ ప్రకారం మనం ఎలా జీవిస్తున్నామో, మనల్ని ఇతరులు ఎలా ట్రీట్ చేస్తున్నారు అన్నది చెప్పడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇది బంగ్లాదేశ్లో అయినా, భారత్లో అయినా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, లేకపోతే మన జమ్మూ కాశ్మీర్ ఎక్కడున్నా కూడా ఈ సెక్యులర్ లాజిక్ వల్ల మనకెంత అపాయం జరుగుతుందో తెలియజెప్పడానికే ఈ వీడియో. ఆర్యా భౌమిక్, ఓకే, ఆర్యా భౌమిక్ బంగ్లాదేశ్లో ఏవైతే స్టూడెంట్స్ యూనియన్లు కొట్లాడుకుంటున్నాయో, ఏదైతే గవర్నమెంట్కి అగేన్స్ట్గా అక్కడ వాళ్ళ గళాలు ఎత్తుతున్నారో, అందులో ఈ ఆర్యా భౌమిక్ అనేసి స్టూడెంట్ ఒక ఆమె. అయితే ఆమె బంగ్లాదేశ్కి సంబంధించిన ఒక హిందూ. సరే, బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ ఏదైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో అందులో నేను కూడా భాగస్వామిని, నేను కూడా ఇక్కడ స్టూడెంట్ని అనేసి ఆమె కూడా ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది, బంగ్లాదేశ్లో మేమందరం కలిసిమెలిసి, అంటే అక్కడ అప్పటికే హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. కాకపోతే అసలు అక్కడ హిందువుల పైన దాడులే జరగట్లేదు, సోషల్ మీడియాలో ఏదైతే వస్తుందో అదంతా ఫేక్ అని ఆర్యా భౌమిక్ ఒక పోస్ట్ చేసింది. అంటే ఫస్ట్ పోస్ట్ వచ్చేసి ఆమెది, మేము ఇక్కడ బంగ్లాదేశీలము ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నామో మా పోరాటం గవర్నమెంట్కి అగేన్స్ట్గా మాత్రమే ఉంది అనేసి ఆమె ఒక పోస్ట్ చేసింది. ఆ next day, second day, third day అంటే ఎప్పుడైతే హిందువుల పైన అటాక్స్ మొదలయ్యాయో దాని తర్వాత ఈమె ఇంకో పోస్ట్ చేసింది. ఆ పోస్ట్లో ఆమె క్లియర్ కట్గా నేను హిందూ అమ్మాయిని, నన్ను ఇక్కడ రక్షించడానికి చాలామంది ఇతర మతాలకు సంబంధించిన ప్రజలు, అంటే ఇక్కడ ఇతర మతాలు అంటే అక్కడ క్రిస్టియానిటీ లేదు, అక్కడ జైన, బౌద్ధ, సిక్కులు ఎవరు లేరు, ఇస్లాంకి సంబంధించిన నా ముస్లిం ఫ్రెండ్స్, సోదరులు వాళ్ళే ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని రక్షిస్తున్నారు, మేము సేఫ్గా ఉన్నాము, సోషల్ మీడియాలో వచ్చే మాటల్ని మీరు నమ్మకండి అనేసి ఆమె క్లియర్ కట్గా ఇంకొక పోస్ట్ చేసింది. పోస్ట్ చేసిన కేవలం 4-5 గంటల వ్యవధిలోనే ఇంకొక పోస్ట్ చేయడం ఆమె స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి రాడికల్ ఇస్లామిస్టులు ఆమెని వెంటాడడం, వేధించడం ఇవన్నీ మొదలుపెట్టారు. ఆ మూడో పోస్ట్ సారాంశం ఏంటంటే, ఆమె అప్పటికి కళ్ళు తెరుచుకుంది. ఏదైతే సెక్యులర్ లాజిక్ ప్రకారం మమ్మల్ని అక్కడి మెజారిటీ అంటే ఇస్లాం వాళ్ళు మమ్మల్ని రక్షిస్తున్నారు, మేము మైనార్టీసు, మమ్మల్ని రక్షించడానికి వీళ్ళు ముందుకు వస్తున్నారు అని చెప్పుకొచ్చిందో అదంతా ఫేక్. నేను అప్పటిదాకా కళ్ళు తెరుచుకోలేదు, ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. నిజంగా బంగ్లాదేశ్లో హిందువుల పైన అటాక్ జరుగుతున్నాయి, హిందువుల ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలయాల పైన అటాక్ జరుగుతున్నాయి అనేసి ఒక పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ చేసిన వెంటనే నువ్వు డిలీట్ చేస్తావా లేదా, లేకపోతే నిన్ను చంపేస్తాము, నీ ఇంటిపైన అటాక్ చేస్తాము అనేసి ఆమెకి చాలామంది వార్నింగ్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. వార్నింగ్లు ఇవ్వడమే కాకుండా ఆమె ఇంటిపైన అటాక్ కూడా జరిగింది. సో అప్పుడు ఆమె నేను హిందువుని, సగర్వంగా ప్రకటించుకుంది, నేను హిందువుని, నా బంగ్లాదేశ్లో అంటే నేను పుట్టి పెరిగిన బంగ్లాదేశ్లో నా పైన, మా హిందువుల పైన అటాక్ జరుగుతున్నాయి, మా ఆలయాల్ని కించపరుస్తున్నారు, మా ఆలయాల్ని పగలగొట్టేస్తున్నారు, మా హిందూ ఆడవాళ్ళపైన రేపులు జరుగుతున్నాయి అనేసి సోషల్ మీడియా వేదికగా ఆమె చెప్పుకొచ్చింది. అంటే అప్పటిదాకా సెక్యులర్ లాజిక్గా సెక్యులర్ బతుకుల్లోనే బతికింది. దాని తర్వాత ఆమె కళ్ళు తెరుచుకున్నాయన్నమాట. కళ్ళు తెరుచుకొని అక్కడ ఇస్లామిక్ మత ఛాందసవాదులు ఏం చేస్తున్నారో దాన్ని బయటపెట్టింది. అలా ఆర్యా భౌమిక్ అనే అమ్మాయి అక్కడ ఇస్లామిక్ రాడికల్స్కి బలైంది. తను ఇప్పుడు స్టూడెంటే, అప్పుడు స్టూడెంటే, అప్పుడు కూడా వాయిస్ రేస్ చేసింది, ఇప్పుడు కూడా వాయిస్ రేస్ చేసింది. తను అప్పుడు ఏదైతే గవర్నమెంట్కి అగేన్స్ట్గా వాయిస్ రేస్ చేసిందో, ఇప్పుడు కొత్తగా వచ్చిన మత ఛాందసవాదులు, కొత్తగా వచ్చిన ఏవైతే ఉగ్రవాద సంస్థలు ఇక్కడి అంటే ఆమె పుట్టి పెరిగిన బంగ్లాదేశ్ని రక్త పిశాచుల్లాగా వాళ్ళందరూ హిందువుల పైన పడుతూ వాళ్ళందరినీ చంపుతుంటే వాటికి అగేన్స్ట్గా వాయిస్ రేస్ చేసింది. అదే ఆమె చేసిన తప్పు. సో ఆమె ఇంటిని పగలగొట్టేశారు, ఆమె ఇంటిని వ్యాండలైజ్ చేసేసారు అనమాట. సో ఇది ఆర్యా భౌమిక్ యొక్క సెక్యులర్ చరిత్ర. అంటే ఎవరిని ఎంతవరకు నమ్మాలి అన్నది మనకు తెలిసి ఉండాలి. ఫ్రెండ్సే, అందరు ఫ్రెండ్సే కాదనను, కాకపోతే మతం అన్నది మధ్యలో వచ్చిన తర్వాత ఈ ఫ్రెండ్షిప్ గిన్షిప్, ఈ భాయిచారా, ఈ గంగా జమున తేజీబ్ ఇవేం కనిపించవు. rahul ananda, మనకు బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా, పోయారు. సో బాలసుబ్రహ్మణ్యం గారి లాగా బాలసుబ్రహ్మణ్యంతో పాటు ఇంకెవరైనా మ్యూజిషియన్స్ మీ మైండ్లో వస్తే వాళ్ళని ఒక్కసారి తలుచుకోండి. అంతటి ఖ్యాతి గణించిన ఒక మ్యూజిషియను, ఆయనకు సంబంధించిన ఇంటిని అకారణంగా, అంటే అప్పటిదాకా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పుకొచ్చిన rahul anand, లేకపోతే మనం ఎగ్జాంపుల్గా తీసుకున్న మ్యూజిషియన్స్ ఇంటిపైన ఏ పనికి మాలిన వాడైనా, ఓకే, ఏ పనికి మాలిన వాడైనా అటాక్ చేస్తాడా? అటాక్ చేయాలి అనేసి అయినా అనుకుంటాడా? అనుకోడు కదా. కానీ rahul anand ఇంటిపైన అతని 200 ఏళ్ల పురాతనమైన ఒక హెరిటేజ్కి సంబంధించిన ఇళ్ళు ఎలా ఉంటాయో, ఆస్తులు ఎలా ఉంటాయో, అలాంటి ఒక బ్యూటిఫుల్ ఇంటిపైన అటాక్ చేసి ఇస్లామిక్ రాడికల్స్ ఆయన ఇంటిని కనీసం ఆయన వాయించే గిటారు, ఆయన వాయించే వీణా వాయిద్యాలు ఇలాంటివి ఏం లేకుండా అవన్నీ కాలిపోయేటట్టు అగ్నికి ఆహుతి చేశారన్నమాట. ఆ rahul anand అక్కడి నుంచి పారిపోయాడు. సో ఇది బంగ్లాదేశ్లో జరిగింది. ఇలాంటిదే ఒక సీక్వెన్స్ మనకు కశ్మీర్ ఫైల్స్లో కనిపిస్తుంది. కశ్మీర్ ఫైల్స్లో అప్పటిదాకా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పుకున్న ఒక ప్రముఖ కవి ఉంటాడన్నమాట. ఆ కవి ఇంటి పైన కూడా అసలు అక్కడి ఇస్లామిక్ రాడికల్స్ దాడి చేసి అతని ఇంటిని కాల్చేస్తారు. అతని కంటి ముందర అతని తల్లి, అతని పెళ్ళాం, అతని కూతురు, అతని కొడుకు ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క రూమ్లో చంపుకుంటూ వస్తుంటే ఇతను బిక్కు బిక్కు అంటూ అక్కడి నుంచి పారిపోతాడు. దాని తర్వాత అతన్ని కూడా చంపేస్తారనమాట. అది మీకు ఫేక్గా కనిపించింది. ఇది మాత్రం rahul anand ఈయన స్టోరీ ఇప్పుడు కళ్ళ ముందర జరుగుతుంది. అది అప్పుడు జరిగింది నిజమే, ఇది ఇప్పుడు జరుగుతుంది నిజమే. సో సెక్యులర్ లాజిక్ని కాస్త పక్కన పెట్టండి. సెక్యులర్ అన్నది ఉండాలి, సెక్యులరిజం అన్నది ఉండాలి. సెక్యులరిజం అంటే అందరినీ సమానంగా చూడాలి అనేసి. సెక్యులరిజం అంటే ఇప్పుడున్న రాజకీయాల్లో కేవలం హిందూ లేకపోతే సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళను పక్కన పెట్టేసి మిగిలిన మతాలు మనకు ఓట్లు వేస్తాయి కదా, అది వాళ్ళకి హెల్ప్ చేయడము సెక్యులరిజం అనేసి ఏదైతే ఇప్పుడు కొత్తగా లాస్ తీసుకొచ్చిండ్రో, కొత్తగా సెక్యులరిజం లాజిక్స్ వినిపిస్తున్నారో, ఇది కాదు సెక్యులరిజం. సెక్యులరిజం అంటే rahul ananda, ఆర్యా భౌమిక్, ఈ ఈ కశ్మీర్ ఫైల్స్ సినిమాలు చూపెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ ఒకటే అనుకున్నారు. కాకపోతే వాళ్ళ పాచికలు కూడా పారలేదు. వాళ్ళు ఏదైతే అందరూ ఒకటే అనుకున్నారో ఈ rahul anand కూడా అలాంటి వాడే అన్నమాట. సో ఈయన కూడా మొన్నటిదాకా హిందూ ముస్లిం భాయ్ భాయ్, మేము ఇక్కడ కలిసిమెలిసి ఉన్నాము, మేము మైనార్టీస్ అయినా కూడా మమ్మల్ని వీళ్ళు రక్షిస్తున్నారు. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎవరు రక్షించిండ్రు? ఎవరైనా వచ్చిండ్రా? ఇస్కాన్ టెంపుల్ని కాల్చేసిండ్రు, వందలాది మందిని అక్కడ రేపులు చేస్తుండ్రు, ఎంతో మందిని చంపేసిండ్రు. షేక్ హసీనాకు సంబంధించిన పార్టీ సపోర్టర్స్ ఎవరైనా హిందువులు కనిపిస్తే వాళ్ళపైన అటాక్స్. నిన్నగాక మొన్న ఒక ఉగ్రవాద సంస్థ కూడా అక్కడ మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత ఆర్ 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ పురడుబోసుకుంది, మళ్ళీ పుట్టుకొచ్చింది అది. ఇంతటి మత ఛాందసవాదం వీళ్ళ మైండ్ సెట్లో ఉన్నప్పుడు సెక్యులర్ లాజిక్లు ఎలా వర్తిస్తాయి? మనకు ఏదైనా యాడ్స్ ఉంటాయి కదా, గుట్కా లేకపోతే సిగరెట్ స్మోకింగ్, పాన్ పరాగ్, వాటి కింద షరతులు వర్తిస్తాయి, లేకపోతే స్టార్ మార్క్ పెట్టి జాగ్రత్త అనేసి, అలాంటివన్నీ ఇక్కడ వర్తిస్తాయి అన్నమాట. సెక్యులర్ అన్నప్పుడు కింద ఇవన్నీ హానికరం, జాగ్రత్త అనేసి ఇలాంటివి రావాలి, ఇలాంటి లాస్ రావాలి. మీకు మీరు జాగ్రత్తగా ఉండండి, తెలుసుకోండి ఎవరిని నమ్ముతున్నారు. గొర్రె కసాయివాన్ని నమ్మినట్టు ఈ మన హిందూ గొర్రెలు ఎవరిని నమ్ముతున్నాయి అనేది ఆలోచించుకోండి. సో మీకేమనిపిస్తుంది? అప్పుడు కాశ్మీర్ ఫైల్స్లో చూపెట్టిన స్టోరీ అండ్ ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న రియల్ స్టోరీ, ఈ రెండింటిని కూడా ఫేక్గా అంటున్న వాళ్ళకు మీరేం చెప్పాలనుకుంటున్నారు? సోషల్ మీడియా ద్వారా ఏదైతే వాయిస్ రేస్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఇప్పుడు ప్రోపగాండా సృష్టించి హిందూ ముస్లింల మధ్యన గొడవలు రేకెత్తించే విధంగా మాట్లాడుతున్నారు అనేసి ఎవరైతే మాట్లాడుతున్నారో దానిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.